Hi, welcome to 9to9 recipes. ఈరోజు చాలా క్విక్గా ఎవరైనా ఈజీగా చేసుకునే పచ్చడి గురించి చెప్పబోతున్నాను. ఇది మ్యారేజెస్లో, చిన్న చిన్న ఫంక్షన్స్లో భోజనంలో పెడతారు. చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్ అంటే పచ్చళ్ళ సీజన్ కదా, మరి ఈ సింపుల్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి కోసం 2 పచ్చి మామిడికాయలని తీసుకుంటున్నా. మామిడికాయని మంచిగా క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా టిప్ దగ్గర తుడుచుకోవాలి. ఎందుకనంటే అక్కడ జీడి ఉంటుంది కదా, అది తుడుచుకుంటే పచ్చడి జీడి వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు టెంకి రాకుండా ముక్కల్ని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఏ మామిడికాయ అయినా సరే తీసుకోవచ్చు. మా అమ్మమ్మ ఇక్కడ రసం మామిడితో చేస్తుంది. ఎందుకనంటే రసం మామిడి అయితే కొంచెం పికిల్ జ్యూసీగా ఉంటుంది అండ్ చాలా పుల్లగా ఉంటుంది అని చెప్పి రసం మామిడికాయతో చేస్తున్నారు. మనం తీసుకున్న 2 మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది instant avakaya pachadi కాబట్టి మనం చేసిన రోజు లేదా చేసిన వెంటనే కూడా తినేసేయచ్చు. ఆవకాయ పచ్చడిలాగా 3 డేస్ తర్వాత తినాలి అలా అనేది ఏమీ లేదు. ఇది వెంటనే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక 10 నిమిషాలు గాలికి ఆరబెట్టాలి. నాకు ఇక్కడ 2 కప్స్ వచ్చినాయి ముక్కలన్నీ. ఈ 2 కప్పుల ముక్కలకి ఒక అరకప్పు ఆయిల్, ఇంకా పావు స్పూన్ పసుపుని వేసుకొని ముక్కలు అన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ ఎండుమిర్చి కారం, అరకప్పు సాల్ట్ని కూడా వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా చివరిగా ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాల్ని మిక్సీలోకి వేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. మెంతిపిండి, ఆవపిండి వేసిన తర్వాత ఒక 5-6 దంచిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత చూడండి ఎంత జ్యూసీగా గ్రేవీగా ఉందో, ఆయిల్ కూడా బయటికి వచ్చింది కదా. ఇప్పుడు ఇంక చివరిగా తాలింపు కోసమని కడాయిని పెట్టుకొని అరకప్పు ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పప్పులు వెల్లుల్లిపాయలు అంతా వేగే వరకు వేయించుకోవాలి. ఇంకా చివరిగా ఒక స్పూన్ ఇంగువాన్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే China mukkala avakaya pachadi రెడీ అయిపోయింది. ఇది చేసిన రోజు వెంటనే తినేయచ్చు. ఈ పచ్చడి 6 మంత్స్ అయినా సరే ఫ్రెష్గా ఉంటుంది.
చాలా క్విక్గా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఈ పచ్చడిని. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye. Have a nice day.